నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం ఎవరి పేర్లు అయినా స్పెల్లింగ్లు యుఐఏ ఈ త్రీ లెటర్స్ ఉంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు వాళ్ళ అంటే అదృష్టమా బ్యాడా బ్యాడ్ లెక్క అనేది క్లారిటీ ఇవ్వండి సార్.
<laughs> అమ్మా, ఓవల్స్ ఏఈఐఓయు మొత్తం ఇరవై ఆరు అక్షరాలు ఇంగ్లీష్లో, ఐదు ఓవల్స్, ఇరవై ఒక్క కాన్సనెంట్స్. ఈ ఓవల్స్ లేకుండా పేరు తయారు కాదు. మనము రమా అన్న రెండు ఏలు, దేవిలో ఈఐ.
ఉంటాయి. అవును.
ఒక మ పేరుకి అర్థం ఉండాలి అంటే ఓవల్స్ మస్ట్. కిరణ్లో కూడా నాకు ఒక ఐ ఒక యు ఓ. సో ఇక్కడ ఓవల్స్లో ఒక యు ఒక ఐ అంటే పన్నెండు. యుఐఏ, యు అంటే త్రీ, I అంటే నైన్, ఏ అంటే వన్, పదమూడు. ఈ పదమూడుని మృత్యు నంబర్ అంటాం. ఇది అందరినీ చంపేస్తుందా అంటే అందరినీ చంపదు. డేట్ ఆఫ్ బర్త్ బాగున్న వాడికి దెబ్బలు తక్కువ ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్ పదమూడున పుట్టి, పదహారున పుట్టి, పద్దెనిమిది, ముప్పై ఒకటి, ఇరవై ఏడున పుట్టిన వాళ్ళకి, ఇరవై తొమ్మిది పుట్టిన వాళ్ళకి దోషం ఎక్కువ ఉంటుంది. అంటే నా దగ్గర వంద కోట్లు ఉంది, నాకు ఐదు లక్షలు అప్పు అయింది, ఏం లెక్క చేయను. నా దగ్గర పది లక్షలు ఉంది, యాభై లక్షలు అప్పు అయింది, చచ్చిపోవాలా, నాకు నిద్ర పట్టట్లేదు, గురించి పారిపోవాలి, లేదా ఇంకో ఊరు మారిపోవాలి, ఎన్ని ఆలోచనలు వస్తాయి. సో ఏం చేస్తామంటే ఒక యు ఒక ఐ ఒక ఏ అంటే అప్పుల పాలు, ఆరోగ్యం పాడవడం, కాపురం పాడవడం. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక పేపర్ చూశానమ్మా. బస్ స్టాప్లో, విజయవాడలో బస్ స్టాప్లో ఐదు మంది బస్ కోసం వెయిటింగ్. ఒక కారు దూసుకొచ్చి ఐదు మందిని గుడ్డేసింది. ఈ ఐదు మంది చచ్చిపోయినారు. ఒకరు సునీత, ఒకరు మాధురి, ఒకరు మురళి, ఇలా అందరూ యూ అయ్యే వాళ్ళే ఒకే స్పాట్లోకి వచ్చారు. ఈ నెగిటివ్ అంతా దీని నెగిటివ్ కార్ని అట్రాక్ట్ చేసుకుంది. సో ఒక యు ఒక ఐ ఒక ఏ is equal to పదమూడు. పదమూడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. పదేళ్లకే షుగరు, ఇరవై ఐదేళ్ళకే హార్ట్ అటాక్స్. ఈ పదమూడు ఎలా వచ్చినా, ఏ ఫార్మాట్లో వచ్చినా, అంటే యూఐఏ లేకుండా పదమూడు రావచ్చు. లైక్ రాజీవ్ గాంధీ పదమూడు, సంజయ్ గాంధీ పదమూడు, దివ్యభారతి పంతొమ్మిదేళ్లకే ఎంత చక్కగా ఉంటుంది ఆ బిడ్డ చూస్తే, అరే ఎంత బాగుంది అనిపించే.
అవును అవును
పంతొమ్మిదేళ్లకే చంపారా చనిపోయిందా పక్కన పెడితే షీజ్ నో షీజ్ నో మరి తెలియమా, ఇవన్నీ తెలియమా ఈ సత్యాలు.
ఇప్పటికే తెలియదు. అవును, ఇప్పటికే అర్థం.
సుశాంత్ సింగ్ది సూసైడా మర్డరా, దివ్యభారతిది, ఇవన్నీ నానా దేవుడు తప్ప ఎవరు ఆన్సర్ చేయలేరు.
అవును అవును కరెక్ట్.
సో ఈ యుఐఏ ఎవరి పేరులో ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ సునీత అని తీసుకుంటే, సింగర్ సునీత చాలా మంచి ఆమె, but she had one divorce.
ఒక యు ఒక ఐ ఒక ఏ వస్తే హెల్త్ పాడవుతుంది. కునాల్ సింగ్లో ఒక యు ఒక ఏ ఒక ఐ వల్ల అతను ట్వంటీ నైన్ ఇయర్స్కి ఆర్థిక ఇబ్బందులతో ఒక సినిమాలో హీరోగా చేశాడు. సీరియల్స్ చేసినా నెలకి ఐదారు లక్షలు సంపాదించుకోవచ్చు. బట్ అలా దిగజారడానికి వాళ్ళకి మనసు ఒప్పదు. ఏ చీ ఈ లైఫ్ వద్దు. సుశాంత్ సింగ్ చనిపోవడం కారణమ్మా, సుశాంత్ సింగ్లో కూడా ఒక యు ఒక ఏ ఒక I. Yuvraj సింగ్లో కూడా యుఏఐ ఉంది. క్యాన్సర్తో పోరాడి బతికాడు. ఇలా పోరాడి బతికే అంత అదృష్టం ఎంతమందికి ఉంటుంది? ఈ పదమూడులో డేట్ ఆఫ్ బర్త్ కాపాడిందమ్మా.
తన డేట్ ఆఫ్ బర్త్ బాగుందేమో కాబట్టి
పేరులో రాంగ్ నంబరు శిక్షించింది, పుట్టుకలో ఉన్న అదృష్టం కాపాడింది. బట్ నరకమైతే వన్ ఇయర్ టూ ఇయర్స్ నరకం అనుభవించాడు కదా. కెప్టెన్ ఆఫ్ ఇండియా అవ్వాల్సిన వాడు మధ్యలోనే జట్లో తప్పుకున్నాడు కదా. సో ఇలా నేను చూసిన యూఐఏలో మోస్ట్ డేంజరస్ నేమ్ మురళి అమ్మ. ఈ మురళి అనే వాళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, బ్యాలెన్స్గా ఉండరు. ఉంటే ఇట్టా ఇది ఇట్టా, భార్యకి అన్నం తినిపిస్తూ ఉండగలరు, జుట్టు పట్టుకొని లాగ్ కూడా లాగగలరు. సో నా దగ్గరకు ఒక భార్య వచ్చింది, ఆ అమ్మాయి పేరు రజిత. రజితలో థర్టీ వన్ నంబర్ ఉంది. థర్టీ వన్ అంటే మృత్యు నంబర్. సో ఆమె అంటది, మా ఆయన వారానికి ఒక్కరోజు రెండు రోజులు తాగుతాడు, ఆ రెండు రోజులు నరకం చూపించేస్తాడు, తిడుతూనే ఉంటాడు, ఒకటి రెండు దెబ్బలు కొడేస్తాడు, తాగని ఐదు రోజులు రాముడు లెక్క ఉంటాడు, రాముడు మంచి బాలుడు లెక్క. నేనేమైనా అరిస్తే కూడా గమ్మున ఉంటాడు, తాగినప్పుడు నా నోట్లో మాట రానీయుడు. సో నా దగ్గర తీసుకొచ్చింది మురళిని. నేను మురళిలో ఎం అంటే ఫోర్, you అంటే త్రీ, are అంటే నైన్, ఏ అంటే వన్, ఎల్ అంటే త్రీ, I అంటే nine, total twenty nine. Twenty nine అర్థం ఏంటంటే తూకంలో లేని వ్యక్తి, అంటే రెండు చిన్నోడు చంద్రుడు, తొమ్మిది కుజుడు పెద్దోడు. సో ఎలా ఉంటుందంటే ఒక రెండు రోజులు మూడు రోజులు బాగుంటారు, రెండు రోజులు మూడు రోజులు బాగుండరు. ఒక కష్టం తర్వాత ఒక కష్టం. ఆయన సంపాదించే జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రెండ్స్ తాగిపించి ట్వంటీ పర్సెంట్ ఆయన తాగేసి థర్టీ మాకు ఇస్తాడు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి ఫీజులు కట్టుకోవాలా, ఫుడ్ పెట్టాలా, నేను సరిగా చూసుకోలేకపోతున్నాను. సో నేను మురళిని ముందు ఆగద్దు, భార్యని కొట్టద్దని చెప్పను. నేను ఆయన పేరు చూశాక మురళి పేరులో నేను ఒక లెటర్ మార్చా. సో మార్చిన వెంటనే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఫిఫ్టీ డేస్లో స్టోన్స్ అని వేసుకున్నాక అతనికే ఒక ఆలోచన, వాడు ముందు ఎవడో తాగి పడ దొలుతున్నాడంట తాగేసి. వాళ్ళ భార్య ఇలా భార్యని ఇలా చూశాడంటే భార్య వాడిని చూస్తుందంట, ఓహో నేను తాగితే వాడు ఇదే పరిస్థితి, తాకిన పడి అరుచుకుంటా అరుచుకుంటా రోడ్లో పోతున్నాడు, పడుతున్నాడు, లేస్తున్నాడు, మధ్య మధ్యలో కక్కుతున్నాడు. అప్పుడు వాళ్ళ భార్య ఏంటంట, తాగితే మీరు కూడా ఇలాగే ఉంటారండి, ఛీ వాడేంది అలా బిహేవ్ చేస్తున్నాడు, మీరు కూడా తాగితే ఇలాగే చేస్తారండి, కంచంలో కూడా రెండు మూడు సార్లు మీరు కక్కేస్తే నేను ప్లేట్ మార్చానండి అంటే రిలీజ్.
రియలైజ్
పేరులో మనం పెట్టిన బలము ఆలోచించేలాగా. అంతకుముందు ఆయన పదహారేళ్ళుగా తాగుతున్నాడు, మనం కరశించినాక ఆలోచనలో పడ్డాడు, మళ్ళా భార్యకి మాట ఇచ్చాడు, ఇంకా నేను తాగను.
తాగడం మానేసిందే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా తాగితే, ఒరే నేను తాగడం ఇరవై ఏళ్ళ క్రితం మానేసి ఉంటే, పదాల క్రితం మానేసి ఉంటే ఇట్లాంటి బిల్డింగ్లు రెండు కట్టి ఉంటాను రా, మీరు తాగబాకండి రా. సో ఈ తాగడమే కొంత వేరే వాళ్ళు తాగిపిస్తాడు. పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ ఆయన. బట్ ఈ వ్యసనాల వల్ల మనం ఇచ్చిన తర్వాత టూ మంత్స్కే మందు మానేయడం. Now is very healthy, చాలా బాగా మాట్లాడతాడు, భార్యను బాగా చూసుకుంటున్నాడు. సో పేరు మంత్రంలా ఉంటే ఇక్కడ దుష్టులు దూరరు, పేరు బాగుంటే ఇక్కడ దేవుడు దూరతాడు. ఇక్కడ దేవుడు ఉన్నప్పుడు మద్యం ధూమపానం నిషేధం. ఇక్కడ దెయ్యం ఉన్నప్పుడే తాగి తందనలాడి చెడ్డ పనులు, క్రిమినల్ యాక్ట్స్ చేసేది. సో మనం అందరూ కూడా మన దేహాల్ని పవిత్రంగా, సో ధూమపానాలు ఇవన్నీ కూడా ఒకప్పుడు రాజులు తాగేవాళ్ళు, సైనికులు భటులు కాదు. ఇప్పుడు మొత్తం అందరికీ పంచుతున్నారు, అదొక కల్చర్ అయిపోయింది. But one thing, anything in limited quantities ఆపేయమనైతే నేను సలహాలు ఇవ్వలేను.
అవును.
నైంటీ పర్సెంట్ తగ్గించుకుంటే ఫ్యామిలీ బాగుంటుంది.
ఎస్,
అంటే మనము ఇక్కడ భూమి మీద పుట్టిందని ఒక పని ఉంది, మనకు పుట్టిన వాళ్ళని మనం పెంచాలి, మన పెద్దల్ని చూసుకోవాలి, దానికి మనం జీవించి ఉండాలి.
అర్థం.
మంచి అలవాట్లు, మంచి ఆరోగ్యం, మంచి లైఫ్, ఇది పేరు వల్లే వస్తుందమ్మా. రాంగ్ నెంబర్స్ ఉంటే ఇట్లా అట్రాక్ట్ నెగిటివిటీ. సో నాకు ఇప్పుడు యాభై ఇప్పుడు నాకు యాభై ఒక సంవత్సరాలమ్మా, నాకు సిగరెట్ అలవాటు లేదు, మందు అలవాటు లేదు.
మొత్తం లైఫ్ అంతా పేరులోనే ఉంది.
నేను ఏదైనా పెళ్ళికి వెళ్తే ఒక కిల్లి తింటా, అది అలవాటు ఒకటి. అది తప్ప అంటే స్వీట్ స్వీట్ కిల్లి తప్ప బయట ఫుడ్ కూడా మ్యాక్సిమం తినను.
బయట ఫుడ్ కూడా తినరు.
I don't drink.
అసలు మీరు బయటకే ఎక్కడికి వెళ్తారు తినడానికి? ఎప్పుడు చూసినా ఆఫీస్, హౌస్, అంతే.
టైం సరిపోదు నాన్న, Complete క్లయింట్తో సరిపోతుంది టైం.
Complete family man. క్లయింట్స్తోనే టైం సరిపోతుంది మీకు,
ఇది ఇది ఒక సపరేట్ లైఫ్ and I'm enjoying my life.
అంతే.
చాలా మా పిల్లలు అంటారు, నీ లైఫ్ ఒక లైఫేనా, బయట రావు, సినిమాకి రావు, నీకు షర్ట్ కావాలా మేము తీసుకొని రావాలి, నీకు ఏం మిస్ కావట్లేదా?
బయటికి వెళ్ళినా కష్టమే సార్. మీరు ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నప్పుడు బయట తిరగడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అందరూ మంచిగా పలకరిస్తారమ్మా, చాలా ప్రేమగా. మన ఎయిర్పోర్ట్లో మా చెల్లి కొడుకు వస్తుంటే ఎయిర్పోర్ట్కి పోతే ఎంతమంది పలకరించారంటే నాకు చాలా గుండెల్లో అయితే ఇంత నన్ను నమ్మి ప్రేమగా చూసుకున్నారు. కోట్లేదు ఏం లేదు, సింపుల్గా వెళ్ళాను. నమస్కారం కిరణ్ నెహ్రూ గారు, మీ ప్రోగ్రామ్ చాలా బాగుంటాయి సార్. అట్లా ఒక పది పది మంది చెప్పే కొందికి నాలో తెలియకనే నాకు ఒక ఆనందం.
<laughs> ట్వంటీ ఇయర్స్ నుంచి ఒకే ప్రొఫెషన్లో ఉన్నారు అంటే అది చిన్న విషయం కాదు కదా సార్.
ఎస్, చాలా కష్టం అమ్మా ఇది, ఎందుకంటే దోషాలు కాంచాయనం కర్మ విమోచనం.
ఒక బ్రాండ్. అవును,
మేము వాళ్ళ ఫీజు తీసుకొని దోషాలు కూడా తీసుకొని ప్రతి నెల ఒకరోజు కంచి కానీ శ్రీశైలం కానీ కొండకు కానీ వెళ్ళి దోషాలు వదిలించుకొని రావాల్సి వస్తుంది. It's very tough, but I'm enjoying it,
<laughs> ఇష్టం కాబట్టి మీకు.
ఇష్టం కాబట్టి.
Yes, okay sir.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati, twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
Yes sir.
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.